సాధారణంగా రోడ్డు విస్తరణలు, ఆక్రమణలు, తొలగింపు చర్యలు చేపట్టినప్పుడు నోటీసులు ఇచ్చి బిల్డింగ్లని కూలగొడుతుంటారు అధికారులు. సరిగ్గా ఇట్లాంటి నోటీసులు ఎదుర్కొన్న ఓ ఇంటి యజమాని తన మూడంతస్తుల బిల్డింగ్ని కూల్చడం ఇష్టం లేక ఇరవై ఒక్క అడుగులు ముందుకు జరుపుతున్నారు. బీహార్కి చెందిన ఓ సంస్థకి ఆ పనిని అప్పగించి భవనాన్ని ముందుకు కదల్చడంలో, అట్లాగే ఎత్తు పెంచడంలో కూడా సఫలీకృతులయ్యారు. ఆ విశేషాలేంటో, అసలు ఆ భారీ బిల్డింగ్ని ఒక చోటు నుంచి పక్కకు కదిలించేందుకు ఏం టెక్నిక్ వాడుతున్నారో తెలుసుకుందామా?
ఇటీవల కాలంలో భవనాన్ని కూల కూల్చడం కాకుండా దాన్ని ఉన్న ప్రాంతం నుంచి ఉన్న ప్లేస్ నుంచి మరింత ముందుకు చేర్చడం, అదేవిధంగా కిందకి అంటే దిగువకు ఉన్నటువంటి భవనాన్ని పైకి లిఫ్ట్ చేయడం వంటి పరిణామాలు ఇటీవల కాలంలో టెక్నాలజీ మనం చూస్తూ ఉన్నాం. పూర్తిగా ఇది హైడ్రాలిక్ సిస్టమ్ ద్వారా అంటే జాకీల ద్వారా ఈ భవనాన్ని అటు ముందుకు కదపడం, అదేవిధంగా పైకి లేపడం వంటి కార్యక్రమాలు ఇటీవల కాలంలో మనం చూస్తూనే ఉన్నాం. ఇటీవలే Rajahmundryలోని హుకుంపేట ప్రాంతంలోని ఆవకాలువకు సంబంధించి దానికి ఆనుకుని ఉన్నటువంటి భవనాలన్నీ కూడా ఖాళీ చేయాలి లేదా కూల్చాలి అన్న ఆదేశాలు జిల్లా కలెక్టర్ ప్రశాంతి ఆదేశాల నేపథ్యంలో ఆ భవన యజమాని అయితే దాన్ని కూల్చడం ఇష్టం లేక ఇరవై ఒక్క అడుగుల మేర ముందుకు కదిల్చేందుకు బీహార్ చెందిన ఒక సంస్థతో ఒప్పందం కుదుర్చుకుని దాదాపు డెబ్బై లక్షల రూపాయలు వెచ్చించి ఆ భవనాన్ని ఇరవై ఒక్క అడుగులు ముందుకు కదిపారు. అంతేకాకుండా కొంచెం దిగువకు అంటే కిందకి ఉండ ఉండడం వలన దాన్ని రెండు అడుగుల మేర పైకి లేపిన పరిస్థితి అయితే కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం మనం హుకుంపేటలోని ఆవ కాలువకు ఆనుకుని ఉన్నటువంటి ఈ భవనం వర్క్కు సంబంధించి ఈ పనుల వద్ద ఉన్నాం. ఒకసారి మనం వెళ్ళి అసలు ఎలా చేస్తున్నారు ఈ పనులన్నీ పరిశీలించే పరిస్థితి అయితే చూస్తుంది ABP Desam. వెళ్దాం రండి. ఇదిగో ఇక్కడ ఈ భవనం, ఇక్కడ అంటే ఈ వెనక ప్రాంతం ఆవ కాలువ ఉంది. ఈ ఆవ కాలువ నుంచి ఈ ప్రాంతం నుంచి మనం ఉన్న ప్రాంతం నుంచి ఇరవై ఒక్క అడుగులు ముందుకు జరిపిన పరిస్థితి ఉంది. సార్ మీరు చెప్పండి, ఇక్కడే ఉండిద్దా బిల్డింగ్?
ఇక్కడే బిల్డింగ్ ఉండేదండి. ఇక్కడే బిల్డింగ్ ఉండేది. కొన్ని కొన్ని కారణాల వల్ల చెప్పని బిల్డింగ్ ఎదర మూవ్ చేయవలసి వచ్చింది. ఫస్ట్ స్టెప్ మీద స్టెప్ కింద వేసుకుంటూ వచ్చారు. దీని బిల్డింగ్ వర్క్ స్టార్ట్ అయ్యి ఒక టూ మంత్స్ జరుగుతుంది దగ్గర దగ్గరగాను. ఇక్కడ నుంచి లాస్ట్ అండ్ ఫైనల్గా మనకి ఇక్కడ వరకు వచ్చిందండి. వచ్చేసి మనకు కొంచెం హైటు రెండు అడుగులు హైట్ లేపాలని అనుకున్నాం.
ఓకే
అది కూడా మాకు బ్రహ్మాండంగా ఉంది. మేము కూడా
సార్ ఎలా రండి సరే. బిల్డింగ్ చేసి అంటే ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడికి దాదాపు ఇరవై ఒక్క అడుగులా?
ఇరవై ఒక్క అడుగు ఇరవై ఒక్క అడుగు మనం అనుకున్న అక్కడికన్నా. కానీ బా ప్రజెంట్ బాగానే ఉందండి. ఈ బిల్డింగ్ లిఫ్ట్ చేయవలసిన జేకే పిల్లర్స్ ఆయన సాయి శ్రీనివాస్ గారు.
అంటే ఎక్కడి నుంచి వచ్చారండి వీళ్ళు?
ఆయన విజయవాడ నుంచి వచ్చారు. విజయవాడ కాంట్రాక్టర్ అండి.
అసలు బీహార్ అట కదా?
వీళ్ళది వర్కర్స్ అండి, బీహార్ది వర్కర్స్, విజయవాడ వర్కర్స్ ప్రత్యేకంగా బీహార్ నుంచి వచ్చారు.
కాంట్రాక్టర్ అయితే విజయవాడ. ఓకే ఓకే.
మనం ఈ బిల్డింగ్ ఓనర్ పేరు వచ్చి మాదాల కృష్ణమూర్తి గారు. ఆయన దగ్గరుండి స్కూల్ బిల్డింగ్ అండి ఇది, డైనింగ్ హాల్ అండి ఇది, పైన మీటింగ్ హాల్ అండి.
అంటే ఇది ఒక స్కూల్ బిల్డింగ్ అండి ఇది?
పైన మేము ఉంటాం సార్, మేము ఉంటాం, స్టాఫ్ మేము ఉంటాం అండి, మేము ఉంటాం.
పైన స్టాఫ్ మీరు ఉంటారు.
కొన్ని కొన్ని కారణాల వల్ల ఏదైనా జరపవలసి వచ్చే పరిస్థితి వచ్చింది.
అది ఎదరగా జరపాల్సిన పరిస్థితి అయితే ఉంది. అంటే భవనాన్ని కూల్చేయడం ఇష్టం లేక.
కూల్చేయడం ఇష్టం లేక అండి, భవనాన్ని కూల్చేయడం ఇష్టం లేక మనకు ఆల్టర్నేట్ ప్లేస్ ఉంది కాబట్టి అవుతుందిలే అని కొన్ని సాయిల్ టెస్ట్లు అవి చేశారు. వాళ్ళు వచ్చిన తర్వాత సాయిల్ టెస్ట్లు కూడా చేశారండి.
అంటే దీనికి ముందు సాయిల్ టెస్టులు కూడా ఉంటాయా? ఓకే ఓకే.
చేసిన తర్వాత వాళ్ళు అవుతుందని అన్న తర్వాత మేము దీంట్లో దిగవలసి వచ్చింది దిగవలసి వచ్చింది.
ముందుకు దిగొచ్చు దిగారు. దాదాపు డెబ్బై లక్షలు ఖర్చు పెట్టారు అంటున్నారు, ఎంతవరకు నిజం?
అవును, అది నిజమేనండి, అవుతుందండి. అంటే మేము చూస్తున్నాం కదండి, బోల్డ్ అవుతున్నాయండి డబ్బు. లేబర్ అనగా ఇవాళ అనగానే ఒక్కో ఇటుకు వచ్చి ఇప్పుడు ఇది బ్రిక్స్ అండ్ కేసీబీసీ ఆ ఒక లోడ్ వచ్చే ఎనభై తొంభై వేలు ఉంటుందండి ఒక లోడ్ వచ్చేది.
ఆహా, ఇది
అది సార్
ఓకే. దాదాపు ఎన్ని రోజుల నుంచి జరుగుతుందండి పని?
ఒక టూ మంత్స్ నుంచి జరుగుతుందండి.
అంటే ఇంకొక నెల ఉండొచ్చా?
ఇంకొక నెల ఉండొచ్చండి, ఇది కంప్లీట్ అయిపోద్ది మొత్తం. బిల్డింగ్ వర్క్ అయితే వచ్చిందండి, ఇంకో కొంచెం ఉంది బ్యాలెన్స్ అయి ఉన్నాయి.
ఓకే.
ఈ కాంపౌండ్ వాళ్ళ
అంటే ఈ ఇరవై ఒక్క అడుగులు ముందుకు జరిపారు. ఇప్పుడు హైట్ లేపి పనిలో ఉన్నారా?
హైట్ లేపేసాం, హైట్ కూడా లేపేసాం.
హైట్ కూడా లేపేశారు. హైట్ ఎంత ఎంత అండి?
రెండు అడుగులు వేసిందండి హైట్. మాకు మేము అనుకున్నాం, ఆ రెండు అడుగులు లేపేశారండి.
రెండు అడుగులు ఎత్తు. సరే, ఒకసారి మనం ఒకసారి మనం చూస్తే, ఒకసారి విజువల్స్లో చూస్తే, ఇదిగో మనం ఇక్కడ దాదాపు ఇది ఆవకాలువ ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతం నుంచి ఇరవై ఒక్క అడుగులు ఇదిగో ప్రస్తుతం ఈ ఈ బిల్డింగ్ ముందుకు జరిపే జరిపిన పరిస్థితి అయితే మనం చూడొచ్చు. దాదాపు ఇరవై ఒక్క అడుగులు స్థాయి, ఇరవై అడుగులు మేర ముందుకు జరిపారు. అంతేకాకుండా ఇరవై అడుగుల నుంచి మళ్ళీ రెండు అడుగులు ఎత్తు కూడా పెంచుతున్నామని ఇక్కడ చెప్తున్నారు. వీళ్ళంతా కూడా బీహార్ ప్రాంతం నుంచి వచ్చారు అని చెప్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే దీనికి కాంట్రాక్ట్ అయితే విజయ విజయవాడ ప్రాంతానికి సంబంధించిన ఒక కాంట్రాక్టర్కి ఇచ్చారు. కేసీబీ అనే సంస్థకైతే ఇది ఈ బాధ్యతలు అప్పగించారు. ఇది సమర్థవంతంగానే ఇరవై ఒక్క అడుగులు ముందుకు జరిపి ఇదిగో ఈ విధంగా జాకీల ద్వారా, అంటే ట్రాలీ జాకీల ద్వారా ముందుకు జరిపారు. తర్వాత మళ్ళీ ఇంకొక రెండు అడుగులు ఎత్తు లేపారని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం ఈ భవనం లోన ఉన్నాం మనం, అంటే ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాం. ఇక్కడ నుంచి అంటే పనులు యథాతథంగా జరుగుతున్నప్పుడు కూడా పైన యథాతథంగా వారి వారి కార్యకలాపాలు అంటే నివాసం ఉంటూ వారి పనులు వాళ్ళు నిమగ్నం అవుతున్నారు. పైన కొంత కుటుంబాలు అయితే ఉన్నాయి. మనం వెళ్ళినా కూడా ఏమి ఇబ్బంది లేదని చెప్తున్నారు. ఒకసారి వెళ్ళి ప్రయత్నం చేద్దాం. ఒకసారి ప్రస్తుతం మనం ఇక్కడ నుంచి మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి మనం వెళ్తున్నాం.
సార్, మనం చూస్తే ప్రస్తుతం ఇక్కడ ఇది మొదటి అంతస్తులో ఉన్నాం. ఇక్కడేమో మీరు పైన ధైర్యంగానే ఉన్నారు, మరి మీకు ఏం భయం అనిపించట్లేదా?
ఏమి అనిపించట్లేదు సార్, బాగానే ఉందండి, ఫ్రీగానే ఉందండి, ఎప్పుడు ఉన్నట్టే ఉందండి, ఏమి తేడా ఏమీ లేదండి.
ఓకే. ఏమన్నా మీకు కొంచెం కదిలినట్టు కానీ ఏమన్నా?
అసలు అటువంటిది ఏం లేదండి, అసలు ఏమీ లేదండి.
అసలు ఏం లేదు. పిల్లలు ఉన్నారా?
పిల్లలు ఉన్నారండి, సారు మేడము మేమందరం ఉంటున్నామండి, ఒక ఐదుగురు ఆరుగురు దాకా ఉంటామండి పైన.
అబ్బా,
ఏమి అనిపించలేదండి, ఫ్రీగానే ఉందండి. కింద ఇంతకు ముందు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉందండి.
కిందంత పని జరుగుతుంది కదా, మరి భయం వేయట్లేదా అసలు?
లేదండి ఏమీని, అసలు మామూలుగానే ఉందండి.
ఎప్పుడైనా చూసారా ఇటువంటి వర్క్?
ఎప్పుడు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం అండి.
మరి కొంచెం భయము వింత
హ్మ్. కొంచెం భయం అనిపించింది ఫస్ట్లోను, తర్వాత తర్వాత మామూలుగానే ఉందండి, ఏమనిపించలే అసలా.
అసలు? దాదాపు రెండు నెలల నుంచి ఉంటున్నారు ఇక్కడ.
ఆ, దాదాపు రెండు నెలలు పైన అయింది, రెండు నెలలు పదిహేను రోజులు వర్క్ జరగడం.
ఓకే. అంటే ఎక్కడికక్కడే జాకీలు బిగించారు.
హ్మ్.
కొంచెం ఈ కింద చూస్తుంటే భయం భయం కలిగే పరిస్థితి అయితే కనపడుతుంది. మీరే చాలా ధైర్యంగా ఉన్నారేంటి?
లేదండి. అవునండి, ఫస్ట్లో అయితే మాకు భయం అనిపించిందండి, తర్వాత తర్వాత ఇంకా అలవాటు అయిపోయింది, ఏమి అనిపించలేదండి, మామూలుగానే ఉంది. ఇంతకు ముందు ఎలా ఉన్నాం ఇప్పుడు అలాగే ఉందండి.
ప్రస్తుతం మనం ఈ వర్క్ జరుగుతున్నటువంటి భవనం యొక్క రెండో అంతస్తులో ఉన్నాం. ఇక్కడ కొన్ని కుటుంబాలు అయితే యథాతథంగా వారు కార్యకలాపాలు, వారి దైనందిన జీవితం అయితే కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ కింద వర్క్ జరుగుతున్నప్పటికీ కూడా వారికి ఎటువంటి భయము కానీ బెరుకు కానీ ఎటువంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. కింద దాదాపు రెండు నెలలుగా ఈ వర్క్ జరుగుతున్నప్పటి నుంచి కూడా మేము ఇక్కడే ఉంటున్నాము. కింద వాళ్ళు కూడా వర్క్ చేసే వర్కర్స్ కూడా ఇక్కడ ఉండొచ్చు, మీరు ఎటువంటి ఇబ్బంది ఉండదని ధైర్యంగా చెప్పారు. ఫస్ట్లో కొంచెం భయం అనిపించినప్పటికీ కూడా తర్వాత మాకు అలవాటు అయిపోయింది, మాకు ఎటువంటి భయం అయితే అనిపించట్లేదు. బిల్డింగ్ విషయంలో చిన్న అలజడి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా వర్క్ అయితే కొనసాగింది. ఇప్పటికీ ఇరవై ఒక్క అడుగులు ముందుకు కదిపారు. అదేవిధంగా రెండు అడుగులు ఎత్తు కూడా లేపారు. ఈ సమయంలో మేము ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోలేదు. అలాగే బిల్డింగ్కి సంబంధించి చిన్న క్రాక్ కూడా ఎక్కడ కూడా చిన్న ఎటువంటి బీటలు కూడా కలిగిన పరిస్థితి అయితే లేదని ధైర్యంగా ఇక్కడ మహిళలు కూడా చెప్తున్నారు. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.